హాయ్ అండి. ఒక బంగారు తల్లి అడిగింది నన్ను, ఒక చెల్లెలు ఒక చెల్లెలో లేకపోతే నా కూతురు లాంటిది, నా కూతురు లాంటి వాళ్ళే అందరు కాబట్టి వాళ్ళనే చెప్తూ ఉంటాను, చెల్లెలో కూతురు. అయితేనండి ఒక అమ్మాయి అడుగుతుంది పాపం, ఎందుకంటే పాపం వీళ్ళందరూ కూడాను ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం అడగాలో ఏంటో అనేది మనకి వీళ్ళెవ్వరికీ అర్థం కాక, చెప్పేవాళ్ళు కరెక్ట్గా సరిగా చెప్పకుండా ఏదో ఒక దేవుడు అనే ఒక ముసుగు పెట్టేసి వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడాను ప్రతిదీ కూడాను వాళ్ళ మీద ఇంపోజ్ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే చాలామంది పాపం ఏంటంటే వాళ్ళకి ఎన్నో చెయ్యాలని ఉంటుంది, కానీ ఏంటంటే ఈ నిబంధనల మూలంగా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అది చేస్తే ఇది చేయాలి, అది చేస్తే చేయకూడదు, దేవుడికి ఇట్లయితే వెళ్ళకూడదు, అట్లయితే వెళ్ళకూడదు, ఈ వారం అయితే చేయకూడదు, ఆ వారం అయితే చేయకూడదు, ఇదిగో ఈ రాహుకాలం, ఈ బొంద భోషణం, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇవన్నీ పట్టించుకోవద్దు తల్లి. అయితే పూజ పూజ సామాన్లు క్లీన్ చేయమంటారు. చేయమంటే ఏంటంటే ఈ ప్రాసెస్ అంటే పాపం ఏంటంటే వీళ్ళకి పూజ సామాను క్లీన్ చేయాలి అని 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 చేసే వాళ్ళకి ఏంటంటే చాలామంది ఆఫీస్ గోయర్స్ ఉంటారు పాపం, ఇంట ఇంట బయట ఏవో పనులు చేసుకుని అంటే ఉద్యోగాలు చేసుకుని అలసిపోతూ ఉంటారు. ఈ దేవుడు తతంగం పెట్టుకునేసరికి దేవుడా దేవుడా వాడెవడో అర్జున్ ఒక దేవుడా అంటాడు కదా, అట్లాగే దేవుడా అనుకుంటారు అనమాట. అని దేవుడా నీకు దండం నాయన, నీ దగ్గరికి రావాలంటే నేను రాలా రావాలని నా మనసు పీకుతున్నది, కానీ ఇదిగో ఈ ఇలాంటి పరిస్థితులు, ఇలాంటివి రూల్స్ రెగ్యులేషన్స్ నిన్ను నిన్ను దగ్గర నీ దగ్గరికి నన్ను రాలే రానివ్వకపోవటం లేదు, రానివ్వటం లేదు అని బాధపడుతున్నారు నా చెల్లెళ్ళు. కాబట్టి ఏం బాధపడకండి, మీ దేవుడు అనేవాడు మీవాడు, దేవుడు అనేది అమ్మవారు మీది. దేవుడికి కానీ మీరు నమ్మిన దేవుడికి కానీ మీకు కానీ మీ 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 మధ్యాహ్న అడ్డుగోడ కట్టడానికి ఎవరికి కూడాను హక్కు లేదు. మిమ్మ మిమ్మల్ని దేవుడి నుంచి విడదీయటానికి ఏ ఒక్క ఏ ఒక్క ప్రాణికి, ప్రపంచంలో ఉన్న ఏ ఒక్క ప్రాణికి కూడాను అసలు హక్కు లేదు అని చెప్తాను. కాబట్టి ఏంటంటే గో హెడ్, హాయిగా హ్యాపీగా. ఇంకా క్లీనింగ్ మాట అంటారా, నేను ఇంతవరకే వీడియోలో చెప్పినంత ఏంటంటే అడ్డమైన చెత్త చెదారము, ఎందుకంటే దేవుడి సామాన్లు ముఖ్యంగా ఈ చిన్న ఇంత చిన్న చితక విగ్రహాలు మెటల్లో ఉంటాయి. ఏ ముఖ్యంగా ఈ దేవుడి దగ్గర ఇత్తడి పాత్రలే పెట్టాలంటారు. ఆ ఇత్తడి పాత్రలు గబ్బు తేలిపోతూ ఉంటాయి, అవి వాసన కొట్టి చండాలపు వాసన కొట్టి బాగా అవి మకిలి పట్టిపోతాయి అన్నమాట, చిలుము పట్టిపోతాయి అన్నమాట. అవి అవి తోముకుంటానికి చాలా కష్టం పడ కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి చెత్త సామాన్ అంతా నన్ను నేను నన్ను అడిగితే ఇది చెత్తే అంటాను. ఒక చక్కటి ఒక మెయిన్ దేవుడు, ఒక మనం మీకు మీకు నచ్చిన ఒక విగ్రహం పెట్టుకోండి, తర్వాత రెండు మూడు ఫోటోలు పెట్టుకోండి. ఆ ఫోటోలు అక్కడ తల్లిదండ్రులు, తాతలు, ముత్తాతలు అట్లాంటి ఫోటోలు పెట్టకండి. ఆ వాటికి వీటికి సంబంధం లేదు. దేవుడు అంటే దేవుడు పది పవిత్రంగా పెట్టండి. అయితేనండి ఆయన మాకు చాలా హెల్ప్ చేశాడు, ఆయన దేవుడు లాంటి వాడు అంటే దేవుడు లాంటి వాడు అనుకుంటే కనుక ఏ బెడ్రూమ్లోనో లేకపోతే మీ బీరువాలో ఎక్కడో ఒక చిన్న స్థానం కలిపి తండ్రి thank you thank you so much అని దండం పెట్టుకోండి. అయితే ఈ దేవుడు క్లీనింగ్ విషయం గురించి అంటే క్లీనింగ్ డైలీ చేయాలా, వారానికి ఒకసారి చేయాలా అంటే అది డిపెండ్స్ అపాన్ you అండి. ఎందుకంటేనండి ఆ సామాను అక్కడ దేవుడు ఎంతవరకు డస్ట్ పట్టి ఉన్నాడు, ఆ విగ్రహాలు, ఆ అవి ఆ ఫోటోలు ఎంతవరకు డస్ట్ పట్టిపోయి ఉన్నాయి, ఏమన్నా పొగ పట్టిపోయినాయా. ఇప్పుడు ఆ శ్రీలక్ష్మి ఏదో ఒక సినిమాలో మొత్తం ఇట్లా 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 చేస్తూ మొత్తం పొగ పొగ పట్టిస్తూ ఉంటుంది ఇల్లు వాకిళ్ళు మొత్తం. ఆ ఫోటోలు కూడాను అసలు ఏ దేవుడో తెలియటం తెలియకుండా మొత్తం ఆ పొగ లేయర్స్ అన్నీ అతుక్కుపోయి మైనంలాగా మైనపు లేయర్లన్నీ అతుక్కుపోయి ఉంటాయి. అట్లా ఉండకుండా చక్కగా నీట్గా పెట్టుకోండి. మీ దేవుడు ఒకటే ఒక ఒక దేవుడు ఒక ఫోటో రెండు ఫోటోలు పెట్టుకోండి, ఒక విగ్రహం పెట్టుకోండి. ఒక విగ్రహం పెట్టుకుంటే చిన్న ఫోటోలు పెట్టుకోండి, చిన్న పెద్ద చిన్న ఫోటోలు పెట్టుకుంటే చిన్న పెద్ద ఫోటోలు పెట్టుకుంటే చిన్న విగ్రహం పెట్టుకోండి. మీకు అలివి కాని పనులు మీరు చేయొద్దు. మీకు ఓపిక, మీకు beyond your beyond your energies మీరు ఆ పని ఎప్పుడు చేయొద్దంటా నేను. కాబట్టి ఏంటంటే హాయిగా నువ్వు ఉన్నంతలో చక్కగా లిమిటెడ్గా వస్తువులు పెట్టుకుంటే అక్కడ క్లీన్ చేయడానికి బాగుంటుంది. ఇంకా ఎప్పుడు క్లీన్ చేయాలి, వారానికి చేయాలా లేకపోతే రోజు చేయాలా అంటే అది మీ మీ మీద ఆధారపడి ఉంటుంది. అవి అది ఆ క్లీన్లీనెస్ ఎంతవరకు అవసరం దానికి, ఇప్పుడు ఫలానా అది ఎప్పుడు తోమాలి అనేది ఎప్పుడు చక్కగా తళతళలాడుతూ ఉండేలాగా చూడండి. అదేదో ఒక నేను కా నీలాంబరో ఏదో ఏదో ఉంటుంది, కాదంబరో గుర్తులేదు, సడన్గా మర్చిపోయా నేను. పీతాంబరి పీతాంబరి చక్కగా తెప్పించుకోండి ప్యాకెట్లు, ఇత్తడి ఇవన్నీ కూడాను, ఈ వెండి అని. కానీ ఈ తోముడు గబ్బుడు గబ్బు లేచిపోతే ఈ వేళ్ళంతా వాసన వస్తుంది దాంతో కనుక తోమితే. అందుకని ఎక్కువ ఈ ఇది ఏదన్నా గ్లౌజ్ వేసుకుని చక్కగా తోముకోండి. ఎందుకంటే ఏదో దేవుడి పూజలు చేస్తున్నామని మన వేళ్ళు మనము మన వేళ్ళు చేతులు అన్నీ కంపులు చేసుకుని లేకపోతే పాడు చేసుకుని అందం చెడగొట్టుకోకూడదు అంటాను. ఈ వేళ్ళు వేళ్ళు చేతులు గోళ్ళు ఇవన్నీ పాడు చేసుకోవద్దు మీరు చక్కగా. దేవుడు దేవుడే, దేవుడికి ఇష్టమైనంత మాత్రాన ఆ భక్తి భక్తిలో ఆ భక్తికి సంబంధించిన ఒక రకమైన ప్రాసెస్లో మీ చేతులు అన్నీ పాడు చేసుకోకండి. ఈ గోర్లు అన్నీ కూడాను చండాలం చేసుకోకండి, నల్ల నల్లగా అంతా చండాలంగా అయిపోతాయి. చక్కగా అందంగా ఉండాలి. అందమైన వేళ్లతో అందమైన చేతులతో దేవుడికి దేవుడికి చక్కగా అలంకరించుకోండి. ఎక్కువసేపు దేవుడి దగ్గర గంటల సేపు ఉండాల్సిన అవసరం లేదు. జపం చేసుకోవాలి అంటే జపం మామూలుగా పడుకుని కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ దేవుడు క్లీనింగ్ మాత్రం వారానికే నెలక నెలకు కూడా చేసుకోవచ్చు. లేకపోతే అప్పుడప్పుడు అప్పుడప్పుడు మీకు కుదిరినప్పుడు ఊరికే దేవుడితో దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఊరికే మనం ఏదో వంటింట్లో ఉన్నప్పుడు ఏదో ఆ పని చేస్తాం, ఆ మూత తీసి ఆ మూత తుడుస్తాం కదా, అట్లాగే దేవుడు వస్తువులు కూడా అట్లాగే చేయొచ్చు. అంతేగాని దానికేదో తిథి వారం నక్షత్రము రాహుకాలం ఇవన్నీ చూడాల్సిన అవసరం లేదు. మీ ఇష్టం, దేవుడు మీ స్కై is your limit అంటాను. భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే మీ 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 మీరు మీ స్వేచ్ఛ మీది, అంతేగాని ఎవరిని వినొద్దు, ఎవడి మాట వినొద్దు. ఎట్లా నేను ఒక చిన్న ఎగ్జామ్ ఎగ్జాంపుల్ చేసి చెప్ చెప్పి ఊరుకుంటాను. ఆ శ్రీరామ్ అనే ఒక పాటలు రాసి అతను అతను అంటాడు, హిందూ అంటే హిమ్, హి అంటే ఒక ఒక ఏదో పాపము, ధూ అంటే ఏదో ఇంకొకటి. కాబట్టి ఏంటంటే శ్రీరామ్ ఏం చెప్తాడంటే, హిందూ అనే పదం సంస్కృతం దీనికి అర్థం ఏంటంటే చాలా చాలా గొప్ప గొప్ప హి ఈ హిమ్ అంటే దహించేదిట, పాపాన్ని దహించేదిట. ఈ దహించేదంటే ఏం దహించింది? హిమ్ అంటే పా దహించేది అన్నాడు. మరి పాపమే ఎందుకు అనుకోవాలి? హిమ్ అని అంటాడు. హిమ్ అంటే పాపంట, దు అంటే దహించేదిట, అంటే పాపాన్ని దహించేదిట. కొత్త కొత్త అర్థాలన్నీ చెప్తున్నారు అన్నమాట వీళ్ళందరూ కూడాను. అంటే పాపాన్ని దహించేది, పాపాన్ని దహించేదిట జ్ఞానంట. జ్ఞానం ఎందుకు అవుతుంది? పాపాన్ని దహించేది పుణ్యం అవుతుంది. పుణ్యకార్యాలు చేస్తే పాపం కాస్త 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 డైల్యూట్ అయిపోతుంది. మరి ఈయన చెప్పాడు హిందూ అంటే సరే పాపాన్ని దహించేదని. మరి చిన్నజీయర్ గారు ఏమంటాడంటే హిందూ అంటే కాఫీర్ అని అర్థంట. కాఫీర్ అంటే ఎవరంటే ఒక ఒక దౌర్భాగ్యుడు అని అర్థం అనమాట. హిందూ అనే వస్తు అనేది సంస్కృత పదం అని పాపం శ్రీరామ్ గారు పాపం సెలవిచ్చారు. కానీ హిందూ పదం నాకు నాకు తెలిసి హిందూ కుష పర్వతాలు అక్కడ ఇరాన్లో ఉంటాయి, అక్కడి నుంచి వాటికి వాటికి సంబంధించింది హిందూ. హిందూ అనేది ఇది సంస్కృతం కాదని నా ఉద్దేశం, ఇది ఇది పార్సీ పదం అని నా ఉద్దేశం. అయితేనండి ఇది కరెక్టే మీరు మీరు కనుక ఇది చేస్తే. అందుకని ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ నేను హిందూ అనే పదాన్ని ఇప్పుడు వీళ్ళకు మనకు కల్పించే శ్రీరామ్ ఒక రకంగా చెప్పాడు, చిన్న జీయర్ గారు ఒక పని ఒక రకంగా చెప్పాడు. ఎవరి మాట వినాలి? అట్లాగే దేవుడి విషయంలో కూడా రకరకాల మనుషులు రకరకాల గిరగిర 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 తెప్పి మనం మన నా చెల్లెళ్ళని తమ నా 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 చెల్లెళ్ళని నా పిల్లల్ని అందరినీ కూడాను మొత్తం చర్నింగ్ చేసేస్తున్నారు. ఒక గానుగులో వేసి రుబ్బి పడేస్తున్నారు, ఒక గ్రైండర్లో వేసి రుబ్బేస్తున్నట్టున్నారు అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళ మాటలు వినద్దు తల్లులారా, హాయిగా హ్యాపీగా మీకు ఎప్పుడు క్లీన్ చేయాలంటే అప్పుడు చేయండి. మీరు ఏదో ఆ శుక్రవారమే చేయాలి, ఆ గురువారమే చేయాలి ఏమీ వద్దు, ఇదంతా నాన్ సెన్స్ అంట. కాబట్టి హాయిగా చేసుకోండి. మంగళవారం చేసుకోవాలి, బుధవారం చేసుకోవాలి, వారానికి ఒకసారి నటన చేసుకోవాలి, ఏం వద్దు. మనకి మొహం శుభ్రంగా లేదు అంటే ఎప్పుడు మనం కడుక్కుంటాం కదా, అట్లాగే అక్కడ దేవుడి దగ్గర బాగాలేదంటే కడుక్కోవచ్చు. రోజు చేయమని దేవుడు అడగడు, అది మనకి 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 నచ్చితే మనం చేయాలి, లేకపోతే లేదు. సో ఇది మా ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.